హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజటి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నా పేరు సమీరా. పూణే నుంచి నేను రెగ్యులర్ డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో రెగ్యులర్గా అంటే వీక్ డేస్ మొత్తం డైలీ రొటీన్ వ్లాగ్ షేర్ చేసినా కూడా వీకెండ్స్ మాత్రం మేమిద్దరం ఎక్కడికైనా బయటకు అలా వెళ్తూ ఉంటామన్నమాట. సో అప్పుడు పూణేలో ఏదైనా కొత్త ఫుడ్ ఎక్స్ప్లోర్ చేసామా, లేదంటే కొత్త ప్లేసెస్ విజిట్ చేసామా, ఏదైనా షాపింగ్ చేస్తే ఏమేం షాపింగ్ చేశాను అన్నది మీతో అయితే షేర్ చేస్తాను. బట్ ఈరోజు మాత్రం డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ రొటీన్ ఆల్మోస్ట్ ఒకటేలాగే ఉంటుంది. బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్, క్లీనింగ్ ఇంకా ఇదే ఉంటుందన్నమాట. అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ ఇంకా టమాటో కర్రీ చేస్తూ ఉన్నాను. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా. యాక్చువల్గా నా ప్లానింగ్ ఏంటి అంటే ఇడ్లీ చట్నీ చేసేసి ఎగ్ రైస్ లంచ్ బాక్స్కి చేద్దామని చాలా సింపుల్గా ఇలా ఉండే, అందుకని చెప్పేసి కాస్త లేటుగా అయితే లేచాను అనమాట సెవెన్ థర్టీకి అంతా. అయితే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ రెండు టమాటోస్ మాత్రమే ఉన్నాయి. బట్ నైట్ డిన్నర్కి మళ్ళీ కావాలి కదా, అయితే నేను ఎప్పుడైనా కానీ నదీం వచ్చే ముందు అలా డిన్నర్కి ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను కదా, అప్పుడు అవసరమైతే ఎలా అని చెప్పేసి నదీంకి టమాటోస్ తీసుకొని రమ్మని చెప్తే తను బయటకు వెళ్ళి వన్ కిలో తీసుకురమ్మంటే టూ కిలోస్ అయితే తీసుకొని వచ్చారు. అదేంటి టమాటోస్ మనకి వన్ కిలో అయితే ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తాయి కదా, ఎందుకు టూ కిలో తెచ్చావు అంటే నాకు టమాటో కర్రీ తినాలనిపిస్తుంది, సో టమాటో కర్రీ తర్వాత వైట్ చపాతీ తినాలనిపిస్తుంది అని అయితే అన్నారు. ఇంకా అప్పటికప్పుడు అనమాట మంచిగా టమాటోస్ అన్నీ వాష్ చేసేసి కర్రీ అయితే చేశాను. సో చెప్పాను కదా లేచిందే సెవెన్ థర్టీకి, దట్టు లేచిన వెంటనే ఫ్రెష్ అండ్ అప్ అంతా అయిన తర్వాత నేనైతే తలకి ఆయిల్ అనేది పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకో చాలా తలనొప్పిగా ఉంటే ఆయిల్ పెట్టక కూడా చాలా రోజులు అయిందిలే, ఇంకా తలస్నానం చేద్దాం అనుకొని ఆయిల్ పెట్టుకున్నానో లేదో కానీ ఫుల్గా జలుబు పట్టేసింది. అదేంటో తెలియదు. అయితే వెదర్ చాలా చేంజ్ అవుతుందన్నమాట పూణేలో. ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు ఎండ కాస్తుంది అర్థమే కావట్లేదు. దానివల్ల ఏమో కానీ ఇంకా జలుబు ఎక్కువగా ఉన్నట్లు అనిపించి ఇంకా ఆ రోజైతే తలస్నానం అనేది చేయలేదన్నమాట. సో అలా అయితే జరిగింది. సో హెయిర్కి ఆయిల్ అదంతా పెట్టేసుకొని ఇంకా కిచెన్లోకి వచ్చి కిచెన్ ఒకసారి అట్లా క్లీన్ చేసేసుకొని ఇంకా కటింగ్ అదంతా చేసేసుకునేసరికి ఎయిట్ ఫిఫ్టీన్ అలా అయింది. ఇంకా నదీమేమో నైన్ ఫిఫ్టీన్కి అంతా వెళ్ళాలి. సో ఇంకా అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కర్రీ అయితే కుక్కర్లోకి వేసేసాను. చాలా సింపుల్గా భలే ఉంటుంది. యాక్చువల్గా పెళ్ళి కాకముందు అమ్మ ఈ టమాటో కర్రీ పూరి కాంబినేషన్గా అయితే చేసేది. సో టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. అలా ఒకసారి నేను నదీం కోసం చేసి పెడితే తనకి పూరి ఇంకా ఈ కర్రీ అంతా నచ్చలేదన్నమాట. ఎప్పుడో ఒకసారి నాకు తినాలనిపించి ఇంకా ఆ రోజు పూరి పిండి ఉంటే చపాతీ చేసుకున్నాను. సో తనకి ఒకసారి ట్రై చేయని చెప్పి పెడితే తనకి చాలా బాగా నచ్చింది. ఇంకా అప్పటి నుంచి తనకి one of the favourite breakfast అయిపోయిందనమాట.
తెల్లపిండితో చేసిన చపాతీ, అలానే ఈ టమాటో కర్రీ. సో నేను ఎలా చేస్తాను అనేది సింపుల్గా ఇక్కడైతే మీతో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ టమాటోస్ని మంచిగా ఉప్పు నీళ్ళల్లో వేసి వాష్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. అండ్ ఇందులో ఉల్లిపాయ ఎక్కువగా వేయొద్దు, జస్ట్ ఒక్కటి, అది కూడా చిన్నది వేస్తే సరిపోతుంది. సో ఒక్క ఉల్లిపాయ కట్ చేసేసుకొని ఇంకా కుక్కర్లో చేస్తున్నాను కదా, కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా టమాటోస్, దాంతోపాటు ఆవాలు జీలకర్ర వేయాలి. అవి చిటపటమన్న తర్వాత టమాటోస్, ఆనియన్స్, టమాటో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకున్న తర్వాత ఎండు కొబ్బరి, ధనియాల పొడి, వెల్లుల్లి ఇవి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసేసుకొని ఆ మసాలా వేసుకోవాలి, అంతే. ఇందులో గరం మసాలా ఇంకా అదంతా ఏం వేయాల్సిన అవసరం లేదు. సో జస్ట్ ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ధనియాల పొడి గ్రైండ్ చేసేసుకొని ఆ మసాలా వేసేసి కాస్త పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా రెగ్యులర్ మసాలాలు అనమాట. అంటే ఉప్పు, కారం, పసుపు. కారం ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పేసి నేనైతే కాస్త ఎక్కువగానే వేశాను. మీరు మీకు రుచికి సరిపడా అంటే ఎంత స్పైసీనెస్ కావాలో దాన్ని బట్టి వేసేసుకుంటే సరిపోతుంది. అండ్ టమాటోస్ ఎప్పుడైనా కానీ హైబ్రిడ్ కాకోకుండా మన లోకల్ టమాటోస్ ఉంటాయి కదా, అవి తెచ్చుకుంటేనే బెస్ట్. ఎందుకంటే అందులో పులుపుతనం అనేది ఎక్కువ ఉంటుంది. హైబ్రిడ్ టమాటో ఏంటి అంటే పుల్లగా ఉండవు అనమాట, చప్పచప్పగా ఉంటాయి. ఎన్ని టమాటోస్ వేసినా ఆ పులుపుతనం అనేది రాదు. ఈ కర్రీలో ఏంటి అంటే కొంచెం పుల్లగా కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. అన్నిటికంటే మెయిన్ ఎండు కొబ్బరి, ధనియాల పొడి ఏదైతే మనం మసాలా వేస్తామో దానివల్లే ఎక్కువ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో కొన్ని వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసేసి ఒక్క టూ విజిల్స్ వస్తే మనకి కర్రీ అనేది రెడీ. లాస్ట్లో కొంచెం కర్రీ సారీ కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా అయితే అనుకోకుండా అని చెప్తూ ఉన్నాను కదా, మెయిన్ థింగ్ ఏంటంటే ఇంట్లో గ్రాసరీస్ కూడా అయిపోయి వచ్చాయన్నమాట. ఇంకా సో చూస్తే మైదా పిండి జస్ట్ ఒక రెండు చపాతీలే అవుతాయి. ఇంకా సర్లే నదీం తినేసి వెళ్ళిపోతే నేను గోధుమ పిండితో చపాతీలు కానీ లేదంటే దోశ పిండి ఉంది దోశలను కానీ వేసేసుకుందాం అని అయితే అనుకున్నాను. సో చూడాలి, ఇంకా నదీం వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చేసుకుంటాను అనమాట. సో ఇక్కడైతే చపాతీలు చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ కర్రీలో కాస్త ఉప్పు అనేది చెక్ చేశాను అనమాట. చెక్ చేస్తే నాకు కొంచెం తక్కువ అనిపించింది, అందుకని చెప్పేసి మళ్ళీ ఉప్పు వేసేసి ఇంక ఇక్కడైతే చపాతీలు వేడివేడిగా కాల్చేసి ప్లేట్లో పెట్టేసి ఇంకా నదీంకి అయితే ఇస్తున్నాను. తన ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో నార్మల్గా అయితే రెండు చపాతీలే తింటారు, కానీ ఈ కర్రీ చేసినప్పుడు మూడు అలా తింటారు. కానీ ఆ రోజు మాత్రం పెద్ద పెద్దగా రెండు చేసిస్తే ఇంకా అవి తినేశారు. అక్కడ అయ్యింది కూడా రెండేలేండి, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కదా. తను మళ్ళీ గోధుమ పిండితో చేస్తే అంత ఇష్టంగా తినరనమాట. సర్లే అని చెప్పేసి తనకి ఇలా రెండు చపాతీలు మంచిగా పెద్దవి చేసేసేస్తే ఇంకా తను తిని టీ తాగేసి తను రెడీ అవుతున్నంత లోపల నేనైతే ఎగ్ రైస్ కలిపేస్తున్నాను. ఎగ్ రైస్ చాలా ఫాస్ట్గానే అయిపోతుంది కదా, సో అది ఇంకా ఇక్కడ టీ కూడా పెట్టేసేసి ఎగ్ రైస్ అయితే కలిపేస్తాను అనమాట. అప్పుడప్పుడు ఇలానే జరుగుతూ ఉంటుంది, అంటే ఒకటి అనుకుంటే ఒకటి అవుతూ ఉంటుంది కదా. ముందు రోజు అనుకొని పడుకుంటాను అనమాట, ఏం చేయాలి లంచ్ బాక్స్కి ఏం చేయాలి, అలానే బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి అని. బట్ సడన్గా ఇలా ప్లాన్స్ అప్పుడప్పుడు మారిపోతూ ఉంటాయి, అప్పుడు మాత్రం కాస్త హడావిడి అయిపోతుంది అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి ఎగ్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట.
సో చాలా సింపుల్గా నేను ఎక్కువగా అంటే ఇలా హడావిడిగా ఉన్నప్పుడు కానీ అట్లా ఎగ్స్ చేయడానికి ప్రిఫర్ చేస్తాను, ఫాస్ట్గా అయిపోతుంది కదా అందుకని చెప్పేసి అంతే. సో అయినా కూడా ఇది ముందు రోజు డిసైడ్ అయ్యిందే ఎగ్ రైస్ చేయాలని. నైట్ రైస్ కొంచెం టూ గ్లాస్ అలా పెట్టానమాట ముందే. ఎక్కువగా పెడితే మనం నెక్స్ట్ డే లెమన్ రైస్ కానీ ఎగ్ రైస్ కానీ అలా చేయొచ్చు కదా అన్నట్లే పెట్టాను. ఇంకా రైస్ ఉంది, అది కూడా ఇప్పుడు వెదర్ అంతా వేడిగా అంతా ఏం లేదు కదా, పాడయ్యే ఛాన్సెస్ కూడా ఉండవు. నైట్ వండిన రైసే కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. సో అందుకని చెప్పేసి ఇలా అయితే ఎగ్ రైస్ కలిపేస్తూ ఉన్నాను. సో అది నేను ఎగ్ రైస్ ఎలా కలుపుతున్నాను అనేది సింపుల్గా చూసేయండి. సో కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి ఇందులో ఆవాలు జీలకర్ర అదంతా ఏం వేయను, జస్ట్ ఆనియన్స్ టమాటో ఒకటి చిన్నది వేసేసి మగ్గనిచ్చిన తర్వాత కారం ఉప్పు పసుపు వేసేసి కాస్త ఫ్రై చేసేసి ఇంకా అందులో ఎగ్స్ కొట్టేసేసి మనం ఎగ్ బుర్జీ ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవడమే. అయితే ఎప్పుడైనా నైట్ టైమ్స్ అలా చేస్తున్నాను అంటే గరం మసాలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసి చేస్తాను. బట్ లంచ్ బాక్స్లలోకి అలా చేస్తున్నప్పుడు మాత్రం ఇలా మసాలాలు ఎక్కువగా వేయడానికి ప్రిఫర్ చేయను అనమాట. సో లంచ్ బాక్స్ కొంచెం సింపుల్గా పెట్టడానికే ట్రై చేస్తూ ఉంటాను, ఎక్కువ లోడెడ్గా అలా చేయను. ఎప్పుడైనా టెన్ డేస్కి ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదైనా స్పెషల్గా అయితే పెడుతూ ఉంటాను, కానీ డైలీ బేసిస్లో మాత్రం నార్మల్గా ప్యాక్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. నదీం కూడా అలానే తినడానికి ఇష్టపడతారనమాట. ప్రతిరోజు కొత్తగా ఏదైనా పెట్టాము అంటే ఇంకా దానికి అలవాటైపోతాము. అండ్ ఫుడ్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్, అంటే ఫుడ్ తినాలి కానీ పెద్ద లేకంటే ప్రతిరోజు ఒక కొత్తది చేసి పెడుతూ ఉంటే ఎప్పుడైనా కానీ అలా లేనప్పుడు ఇంకా అడ్జస్ట్ కాలేం కదా, అందుకని చెప్పేసి దట్టు సింపుల్గా ఉన్న ఫుడ్డే మనకి హెల్తీ కూడా చాలా మంచిది. మనం ఎంత క్వాంటిటీ తింటున్నాం అనేది సారీ ఎంత క్వాంటిటీ తింటున్నాం అనేది ముఖ్యం అనమాట. సో అది అంటే ఇప్పుడు డైట్ అని చెప్పేసి కొత్త కొత్తగా ఏవేవో తింటూ ఉంటారు కదా, ఓట్స్ కానీ లేదంటే కిన్నోవా ఇలా అన్నీ అని తింటూ ఉంటారు కదా, అదంతా ఏం కాదు. ఇప్పుడు అంటే ఏదైనా పర్టికులర్గా స్పెషల్గా చేయాలి డైట్ అన్నప్పుడు మాత్రం ఓకే, కానీ డైలీ లైఫ్లో ఎప్పుడు అవే ఇంక్లూడ్ చేసుకుంటే మన పాత ఫుడ్ అంటే మనం చిన్నప్పటి నుంచి ఏదైతే తిన్నామో వాటిని మిస్ అవుతాం కదా. ఇంకా లైఫ్ ఉన్నది ఒక్కటే అన్నప్పుడు ఇక్కడ మనం అలాంటివన్నీ మిస్ అయితే ఎలా చెప్పండి. క్వాంటిటీ తగ్గించుకొని ఆయిల్ మసాలాలన్నీ తగ్గించుకొని ఎలా తిన్నా ఓకే, కానీ అంటే ఎటువంటి ఫుడ్ తిన్నా ఓకే, కానీ ఇంకా అన్నీ తగ్గించాలి. లైక్ ఏంటి అంటే ప్రతి ఇప్పుడు చూ అంటే ఎక్కువగా చూస్తున్నది ఏంటంటే సాల్ట్ చేంజ్ చేస్తూ ఉంటారు, దట్టు ఇంకా షుగరు బ్రౌన్ షుగర్ అని చెప్పేసి ఇలా యూస్ చేస్తూ ఉంటారు కదా. ఒక్కొక్కరిది ఒక్కొక్క థింకింగ్ ఉండొచ్చు. బట్ నా థింకింగ్ ఏంటంటే మనం ఫస్ట్ నుంచి ఏదైతే ఫుడ్ తింటున్నామో అలానే తింటూ క్వాంటిటీ కాస్త తగ్గించుకుంటూ తింటే సరిపోతుంది, మెయింటైన్ అవుతుంది అన్నట్లు అనమాట, అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎగ్ రైస్ కలిపేసి నదీంకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తే ఇంకా నదీం అయితే రెడీ అయ్యి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఇక్కడ అయితే రోడ్స్ చూస్తున్నారు కదా ఎంత బురద బురదగా ఉన్నాయో. అయితే గవర్నమెంట్ ఏం చేస్తుందా అని అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ఊర్లల్లో చిన్న చిన్న సందులలో కూడా మంచిగా రోడ్స్ అయితే ఉన్నాయి. మా ఊర్లో మాత్రం ప్రతి చిన్న సందులో మనకి సిమెంట్ రోడ్ అనేది కనిపిస్తుంది. ఊర్లలో ఉన్నప్పుడు సిటీలలో ఉండాలి కదా, అసలు నార్మల్గా అయితే సిటీనే భలే ఉంటుంది అది ఇది అనుకుంటూ ఉంటాం, కానీ మన ఊర్లే బెస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చాలా డెవలప్మెంట్ ఉంటుంది, అలానే ప్రతి సందుకి రోడ్స్ చాలా నీట్గా కూడా ఉంటుందన్నమాట. ఇంతకుముందు ఊర్లు వేరు, ఇప్పుడు ఊర్లు లేవు వేరండి. చాలా డెవలప్ అవుతూ మంచిగా ఉన్నాయి. సిటీలే ఇంకా చెప్పాలంటే ఇంకా పాతకాలంలోనే ఉన్నాయేమో అనిపిస్తూ ఉంటుంది. పూణే అంటే ఏదో పెద్ద సిటీ భలే ఉంటుంది అనుకుంటాం, కానీ కొన్ని ఏరియాస్ మాత్రమే చాలా పాష్గా ఉంటాయి. ఎలా అయితే మనకి హైదరాబాద్లో హైటెక్ సిటీ అక్కడంతా ఏరియాస్ ఎలా ఉంటాయో అలా ఇక్కడ కూడా శివాజీ నగర్ ఇంకా కొన్ని ఏరియాస్ ఉన్నాయి. అక్కడ మాత్రమే రోడ్స్ అన్నీ ఉండి కొంచెం పాష్ ఏరియాస్ అంతే, కానీ కొన్ని ఏరియాస్ మాత్రం ఇప్పటికీ లైక్ పాత అంటే పాడుబడిన ఊర్లో అదేదో అంటారు కదా, అలా ఉంటాయన్నమాట. రోడ్లు లేకోకుండా ఇంకా డెవలప్మెంట్ ఏమి లేకోకుండా ఉంటాయి. అయితే ఇంటి ముందర వర్షం వచ్చినప్పుడు ఫుల్ వాటర్ అయితే నిలిచిపోతాయి అన్నమాట. సో అప్పుడు ఏం చేస్తారు అంటే అపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడుకుంటారో తెలియదు కానీ, లేదంటే గవర్నమెంట్ వాళ్ళే వచ్చి వేస్తారో తెలియదు కానీ, మట్టి అయితే మనకి వేసి వెళ్తూ ఉంటారు ఆ రోడ్స్ మీద, అంటే జస్ట్ ఆ వాటర్ కవర్ చేయడానికి. సో మళ్ళీ వర్షం పడిందంటే మళ్ళీ బురద, మళ్ళీ వాటర్, ఇలానే జరుగుతూ ఉంది. సో అంత అమౌంట్ దాని మీద వేస్ట్ చేసేదానికంటే మొత్తం ఒకసారి క్లబ్ చేసి రోడ్డు వేసేస్తే సరిపోతుంది కదా. కానీ అలా చేయరనమాట. అప్పటి వరకే ఆలోచిస్తారు కానీ ఫ్యూచర్ ఏంటి అనేది ఆలోచించరు. సో ఎప్పుడు ఈ గవర్నమెంట్స్ అనేది ఎలా మారుతాయో ఏంటో అని అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఇంట్లోకి వచ్చేసిన తర్వాత నేను ఇలా లంచ్ బాక్స్ ఇదంతా పని అయిపోయిన తర్వాత నదీం ఆఫీస్ వెళ్ళిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే అలా కూర్చుంటానమాట. అంటే ఇంకా ఏం పనులు చేయను, జస్ట్ గ్యాస్ ఆఫ్ చే అంటే గ్యాస్కి రెగ్యులేటర్ ఆఫ్ చేసేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చుంటాను. ఎక్కడ ఎక్కడున్నాయో అక్కడ వదిలేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చొని దాని తర్వాత నిదానంగా లేచి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. నదీం వెళ్ళేటప్పుడే ఏదైనా చేసి పెట్టేసుకుంటాను. ఒక్కొక్కసారి లేదు అంటే కనుక నా కోసం నేను అలా చేసుకుంటాను. అయితే ఆ రోజు మాత్రం నేను దోశలు వేసేసుకున్నాను. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే నాకు దోశ పిండి కనిపించింది ముందరే. ఇంకా దోశలోకి టమాటో కర్రీ బాగుంటుంది కదా అని చెప్పేసి దోశ, టమాటో కర్రీ, అలానే శనక్కాయల చట్నీ ఉందన్నమాట ఫ్రిడ్జ్లోనే. ఇంకా అది వేసేసుకొని నేనైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేసాను. బ్రేక్ఫాస్ట్ చేస్తే ఎనర్జీ వస్తుంది. దాని తర్వాత మనం ఎంత పని చేసినా కూడా మనకి అలసట అనేది ఉండదు. లేదు పని అంతా అలానే ఉంది, ఫస్ట్ పని చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం అంటే మాత్రం ఏ లెవెన్ లెవెన్ థర్టీ అలా అవుతుంది. టైంకి తినకపోతే మన హెల్తే కదా చెడిపోయేది. సో పని వస్తూనే ఉంటుంది, చేస్తూనే చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది అనమాట. ఎంతసేపు టైం పడుతుంది చెప్పండి? ఓకే, నేను ఒప్పుకుంటాను. ఏంటి అంటే ఆడవాళ్ళకి ఎలా ఉంటుందంటే పని అంతా అలా ఉన్నప్పుడు మనసు అస్సలు కుదురుగా ఉండదు, నాకు కూడా ఉండదు. కానీ ఇప్పుడు ఆ పని చేసేసుకున్న తర్వాత తినాలి అంటే మన హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను మాత్రం ఇలా ఏవైనా పనులు చేయాలి అంటే ఫస్ట్ తింటాను, తిన్న తర్వాతే పనులు చేసుకుంటాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్ చేసేసి మంచిగా ఒక కప్పు టీ తాగేసి ఇక్కడ పని అయితే చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ గ్యాస్ బండ మీద ఏవైతే పాత్రలు కానీ అలా ఇలా పడి ఉన్నాయో అవన్నీ సింకులోకి వేసేసి, అంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఇంకా అవన్నీ సింక్లో వేసేసి ఆ మొత్తం ప్లాట్ఫామ్ అంతా ఒకసారి క్లీన్ చేసేసుకొని స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటాను. దాని తర్వాత నిన్న నైట్ తోమిన పాత్రలు అవి ఉన్నాయి కదా, అవన్నీ సర్దేసుకున్నాను. సో చెప్పాను కదా మార్నింగ్ లేట్గా లేచానని చెప్పేసి, సో పాత్రలు అవి సర్దలేదు, అవన్నీ సర్దేసుకొని ఇంకా అన్నీ తోమేసేసుకొని ఇలా కిచెన్ అంతా క్లీన్ అయితే టకాటక్ చేసేసి పెట్టేసుకున్నాను. అయితే ఈ బ్రేక్ఫాస్ట్ ముందు చూపించాల్సింది ఇప్పుడు యాడ్ చేశాను అనమాట. దాని తర్వాత ఇంకా ఇల్లు అనేది ఊడ్చేసుకుంటాను. సో ఇప్పుడు ఊడ్చేసాను అనుకోండి, ఈవినింగ్ వరకు అస్సలు డిస్టర్బెన్స్ అనేది ఉండదు. మళ్ళీ ఈవినింగ్ ఒక్కసారి క్లీన్ చేసేస్తాను అనమాట. సో ఇల్లంతా ఊడ్చేసేసుకొని తడిబట్ట అయితే పెట్టేస్తాను. అంటే ప్రతిరోజు పెట్టనులేండి, ఆ రోజు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే కంపల్సరీగా తడిబట్ట అయితే పెడతాను. సో ఒకసారి మాప్ పెట్టేసుకున్నాము అంటే ఇంకా ఇండ్లంతా రెడీగా ఉంటుంది. ఇంకా మిగతా పనులు ఏమైనా ఉంటే అవి చేసేసుకోవచ్చు అనమాట. సో అలా ఈ ఇండ్లంతా ఊడ్చడానికి నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. అంటే ఎక్కడైనా దు లైక్ జాలీలు అవి పట్టి ఉంటాయి కదా, గోడలకి అంతా తీసేసుకుంటూ నిదానంగా ఊడ్చుకుంటాను అనమాట. దానివల్ల ఏంటంటే చిన్న ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటే అయిపోతుంది పని ఏమో కానీ మనకి ఎక్సర్సైజ్ చేసినట్లు అనిపించదని నేను నిదానంగా పాటలు పెట్టుకొని వింటూ అలా ఇండ్లంతా ఊడ్చేసుకుంటాను. సో మా ఇంట్లో అయితే టూ బిహెచ్కే అనమాట. సో టూ బిహెచ్కే అంతా ఊడ్చేసేసరికి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. దాని తర్వాత ఇంకా ఇంట్లో అయితే మాప్ పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. మాప్ పెట్టడానికి ఇక్కడ నేనైతే నిమైల్ అని ఈ ఫినాయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. మన రెగ్యులర్ ఫినాయిల్ కంటే దీంట్లో ఏంటి అంటే మనకి స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉండదు అనమాట. అంటే స్ట్రాంగ్ స్మెల్ ఉండదు, ఫ్లేవర్ కాదు సారీ, స్మెల్ ఉండదు. సో ఆ స్ట్రాంగ్ స్మెల్ నాకు నచ్చదు ఫినాయిల్ది, అందుకని చెప్పేసి ఇదైతే తీసుకొని వస్తాను. రిలయన్స్లో ఉంటుందన్నమాట నిమైల్ అని చెప్పేసి. సో అది వేసి అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. సో ఇది వేసి క్లీన్ చేసినప్పుడు మాత్రం బండలు తల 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 మెరిసిపోతూ ఉంటాయి. ఇంకా మళ్ళీ దాని తర్వాత నార్మలే అంతే, ఇంకా మనం పని చేసుకుంటూ ఉంటే నార్మల్గా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే లైజాల్ వేసి తుడిచేదాన్ని, ఇంకా ఇప్పుడు కొత్తగా ఏదైనా ట్రై చేద్దాం అన్నట్లు ఇదైతే తీసుకొని వచ్చాను. అయితే ఇంకా మాప్ అంతా పెట్టేసుకున్న తర్వాత ఇంకా నాకు పెద్దగా పనులు అయితే ఏమి ఉండవు అన్నమాట. ఏమైనా బట్టలు ఉంటే మడతలు పెట్టుకోవడం, లేదంటే వాషింగ్ మిషన్ అలా ఉంటే వేసేసుకుంటాను. సో అంతే, ఇదే లైఫ్ రెగ్యులర్గా ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి ఇంకా డీప్ క్లీనింగ్ అలా అయితే చేస్తూ ఉంటానన్నమాట. సో ఈ మాప్ అంతా పెట్టడానికి కూడా ఒక ten ten to fifteen minutes అయితే పడుతుంది. సో ఈ మాప్ స్టిక్ చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం భలే కన్వీనియంట్గా ఉంటుంది. అంటే ఎవరికైనా బ్యాక్ పెయిన్ అలా ఉన్న వాళ్ళకి అందరికనమాట, అంటే వంగి తుడచలేని వాళ్ళకి, మాప్ అంటేనే వంగి తుడచలేని వాళ్ళకి లేండి, బట్ వాటర్ అన్నా స్క్వీజ్ చేయాలి కదా, అలా లేకోకుండా ఆ స్టిక్ పట్టుకొని అలా స్క్వీజ్ చేసేస్తే వాటర్ అన్నీ మనకి బకెట్లోకి పడిపోతాయి అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాను. నదీం వచ్చేసి ఒక ఫైవ్ ఫైవ్ థర్టీకి అంతా వచ్చేసారనమాట. ఇలా ఎర్లీగా వస్తున్నప్పుడు ఏవైనా స్నాక్స్ తీసుకొని వస్తారు. సో వడాపావ్ ఇంకా బ్రెడ్ ప్యాటీస్ తీసుకొని వస్తే ఇంకా అప్పుడు స్నాక్స్ తినేసాము. దాని తర్వాత నైట్ డిన్నర్లోకి సింపుల్గా టమాటో పప్పు ఇంకా మట్టికాయ తాలింపు అయితే చేసేసాను అనమాట. సో ఇది ఈ రోజుటి వ్లాగ్. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేసి subscribe చేయండి. Bye friends.